ఎలా ఉన్నారు? మేమైతే మస్తున్నాం. ఇది సండే రోజు అనమాట. ఇంకా ప్రొద్దున లేసి టీ పెట్టుకుందామని చెప్పి పెట్టేసుకుంటున్నా. పాలు వేడి చేసినాక అందులోనే టీ పెట్టేసుకుంటాను. ఇంకా స్టవ్ మొత్తం క్లీన్ చేసుకున్నా అనమాట. అయితే మంచిగా అయితే కూరలు మీ ఇంట్లో అయితే మిగులుతాయా? మా ఇంట్లో అస్సలు మిలగవండి. అంటే టేస్ట్ అయినాయి అనుకో కూరలు అస్సలు మిగలవు, అవి తొందరగా అయిపోతాయి మా ఇంట్లో అయితే. మీ ఇంట్లోనే అలాగే అయితే నాకు కింద కామెంట్ చేసి చెప్పండి. అసలు ఏమంటారు, అదే నచ్చలేదనుకో ఆ కూర అలాగే ఉంటుంది, ఒక్క రోజు కానీ 2 రోజులు కానీ అలాగే ఉంటుంది, కానీ దాన్ని ఎవ్వరూ ముట్టుకోరు. అదే మంచిగా అయిపోయింది అనుకో తొందరగా అయిపోతుంది. ఆ రోజు మా పెద్ద పాప చికెన్ ఫ్రై ఉల్లిగడ్డ పప్పు చేసింది అనమాట. అంటే మొత్తం మసాలా కలిపి పెట్టి చికెన్ ఫ్రై చేసింది. మొన్న షార్ట్ వీడియోలో పెట్టాను నేను. అయితే అది బాగుంది కాబట్టి ఈ నైట్ కల్లా మాకు ఏదో నైట్ కొంచెం కొంచెం వచ్చింది, ఆఫ్టర్నూన్కే మొత్తం అయిపోయింది. ఇంకా నైటు అంతా మళ్ళీ స్టవ్ క్లీన్ చేసేసుకొని అంతా చేసుకొని పనంతా చేసుకొని ఇక పడుకుందాం అనే టైంకి మటన్ తీసుకొచ్చిండు. మటన్ తీసుకొస్తే ఇంకేం చేయాలి, వండాలి కదా, తప్పదు కదా. నేను వండి పడుకునేసరికి 12 అయింది. అంటే ఇంకా మసాలాలు అలా ఏం వేయలేను, మమ్మీ ఇలాగే వండుతుండే. అంటే ఉప్పు కారం ఓన్లీ అవే వేసి మెంతెం కూర ఉల్లిగడ్డ అలా వేసి వండినామనుకో అదొక టేస్ట్, మసాలాలన్నీ వేసినామనుకో అదొక టేస్ట్ ఉంటుంది. అందుకని చెప్పి వద్దులే ఇంకా అని చెప్పి ఏ మసాలా వేయకుండా ఓన్లీ గరం మసాలా వేసి ఆ రోజు నైట్ ఇంకా మటన్ ఇలా వండేసాను అనమాట. టేస్ట్ అయితే సూపర్ వచ్చింది. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే మీ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే.